Bengaluru లోని Rev Party ఇప్పుడు కర్ణాటకతో పాటు తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తుంది. ఈ రేవ్ పార్టీలో సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున డ్రగ్స్ కూడా పట్టుబడ్డాయి. మొత్తం వంద నుండి నూట యాభై మంది వరకు పాల్గొన్న ఈ అతి భారీ రేవ్ పార్టీని Bengaluru పోలీసులు ఛేదించారు. అయితే తాజాగా ఈ రేవ్ పార్టీకి సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. Sunset to sunrise victory పేరుతో ఈ రేవ్ పార్టీని Hyderabad కి చెందిన బిజినెస్ మ్యాన్ వాసు పుట్టినరోజు వేడుకల కోసం ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. మొత్తం ఈ రేవ్ పార్టీలో నూట యాభై మంది పాల్గొన్నట్లు చెబుతున్న పోలీసులు ఎఫ్ఐఆర్లో రేవ్ పార్టీలోని ప్రముఖుల పేర్లు నమోదు చేయలేదు. రాజకీయ సినీ ప్రముఖుల పేర్లు లేకుండా FIR నమోదు చేసినట్లు సమాచారం. Bengaluru ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో జిఆర్ ఫార్మ్స్లో నిర్వహించిన ఈ రేవ్ పార్టీకి సంబంధించి Bengaluru సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసింది. అరెస్టు చేసిన వారు వాసు, అరుణ్, సిద్దిక్, రణధీర్, రాజ్బాబుగా పోలీసులు గుర్తించారు. నిర్వాహకుడు వాసు, అరుణ్ దగ్గరి బంధువులు కాగా ఈ ఈవెంట్ మొత్తాన్ని అరుణ్ ఇన్ఛార్జిగా నిర్వహించాడు. ఇదిలా ఉంటే సిద్దికి, రణధీర్, రాజ్బాబు ముగ్గురు డ్రగ్స్ పేడీలర్లు అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆదివారం రాత్రి పదకొండున్నర గంటలకు నగర పరిధిలో Rev Party నిర్వహిస్తున్నట్లు సమాచారం అందటంతో దాడులు చేసిన సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అక్కడ రేవ్ పార్టీలోని వారిని పట్టుకున్నారు. అంతేకాదు, కొకైన్, హైడ్రోగంజా మరియు ఇతర డ్రగ్స్తో పాటు అనేక ఎండిఎంఏ మాత్రలను సీజ్ చేశారు. ప్రస్తుతం ఐదుగురు నిందితులను జ్యుడిషియల్ కస్టడీకి పంపి పరప్పన అగ్రహార జైలులో ఉంచారు. నూట యాభై మందికి పైగా రేవ్ పార్టీలో పట్టుకున్న పోలీసులు సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చకపోవడం గమనార్హం. ఇరవైకి పైగా లగ్జరీ కార్లను అక్కడ స్వాధీనం చేసుకున్న క్రమంలో ఈ వాహనాలు ఎవరివి అన్నది, ఆ ప్రముఖులు ఎవరు అన్నది ఎఫ్ఐఆర్లో చేర్చకపోవడం అందరి దృష్టిని ఈ కేసుపై మళ్లేలా చేస్తుంది.